అందరికీ నమస్కారం అండి ఈరోజు ఉదయం నుంచి కూడా ముద్రగడ పద్మనాభం గారు జనసేన పార్టీలోకి వస్తారు అని చెప్పేసి వినిపిస్తున్న వార్తకు సంబంధించి కొన్ని వ్యతిరేక స్వరాలు కొన్ని ఆనంద స్వరాలు వినిపిస్తూ ఉన్నాయి సోషల్ మీడియాలో దానికి సంబంధించి నా ఒపీనియన్ యాజ్ ఏ జనసేన పార్టీ అలాగే పవన్ కళ్యాణ్ గారు ఫాలోవర్గా నాకున్న అభిప్రాయం ఏంటి అంటే పవన్ కళ్యాణ్ గారు తన రాజకీయ ప్రత్యర్థి ఎవరు అనేది నిర్దిష్టమైన లక్ష్యం పవన్ కళ్యాణ్ గారికి ఉంది రాజకీయ ప్ర ప్రత్యర్థిని బలహీనపరిచే క్రమంలో తను ఎలాగ బలపడాలి తనకు ఎదురయ్యే ధిక్కార స్వరాలు ఏవైతే ఉంటాయో ప్రత్యర్థికి అనుకూలంగా మారే స్వరాలు ఏవైతే ఉంటాయో వాటన్నింటినీ కూడా పవన్ కళ్యాణ్ గారి వైపుకు తిప్పుకొని ప్రత్యర్థిని వీక్ చేసి తననుకున్న లక్ష్యాన్ని సాధించడం వైపు ముందు ముందుకు వెళుతున్నారు పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి సందేహం లేదు ఆయన క్లియర్ కట్గా పాలిటిక్స్ చేస్తున్నారు ప్రజలకి అవసరమైన సుస్థిరమైన స్థానాన్ని ఆయన పొందడం కోసం తను ఎంచుకున్న రాజకీయ ప్రత్యర్థిని వీక్ చేసి ప్రజల ప్రజల్ని పాలించే అవకాశం ఏ విధంగా పొందాలి అలాగే కార్యకర్తల్ని ఎలా కాపాడుకోవాలి అనే ఇలాంటి అన్ని విషయాలను పవన్ కళ్యాణ్ గారు ఒక నిర్దిష్టమైన లక్ష్యం ఉంది ఒక దారి ఉంది ఒక ఆలోచన ఉంది దాని ప్రకారం ఆయన కార్యకర్తలను కాపాడుకోవడం కోసం అప్పట్లో బీజేపీలోకి పొత్తులోకి వెళ్ళిన తర్వాత కార్యకర్తలని ఫైనాన్షియల్గా బలపరచడానికి కానివ్వండి పొలిటికల్గా సస్టైనబిలిటీ తీసుకురావడానికి కానివ్వండి అలాగే రాష్ట్రం కోసం ఒంటరిగా వెళితే మళ్ళీ ఓటమి ఎదురవుతుందేమో రాష్ట్రం ఇంకా దారుణమైన పరిస్థితుల్లోకి దిగజారిపోతుంది కాబట్టి ప్రత్యర్థి ఎవరైతే ప్రజా కంటకుడుగా ఉన్నాడో ఆ ప్రత్యర్థిని దించి ప్రజా ప్రభుత్వాన్ని స్థాపించడం కోసం ఎలాంటి ప్రణాళికలు అవసరమో దాన్ని దృష్టిలో పెట్టుకొని టీడీపీలో టీడీపీతో పొత్తులోకి వెళ్లడంలో కానివ్వండి బలమైన అభ్యర్థుల వేటలో నిర్మోహాటంగా వ్యవహరిస్తూ ఎవరైతే డిఎన్టీ డిఎన్ఎట్లుగా ఢీకొని ఆపోనెంట్ని ఓడించి అధికారం తీసుకొచ్చి చేతిలో పెట్టగలరు అలాంటి వ్యక్తులను ఎన్నుకోవటంలో కానివ్వండి ఇలా ప్రతి విషయంలో కూడా ఆయన చాలా క్లియర్గా వెళుతున్నారు అందులో ఎలాంటి సందేహం లేదు అందులో భాగంగానే మొన్నటి వరకు కూడా జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా వినిపించి పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేక స్వరాలు వినిపించినటువంటి ముద్రగడ పద్మనాభం గారు కూడా ఒక వ్యక్తి రాజకీయ నాయకుడు లేదా ఏదైనా ఒక కుల సంఘానికి నాయకుడు ఒక పోరాట సమితికి నాయకుడు ఉద్యో ఉద్యోగ సంఘాలకు నాయకుడు ఉద్యమ సంఘాలకు నాయకుడుగా ఉన్నప్పుడు అతను నాయకుడిగా ఎదగడానికి అతని నాయకత్వ లక్షణాలను స్థిరపరచుకోవడానికి తన వెనకాల ఉన్న వాళ్ళని నమ్మించడానికి నడిపించడానికి రకరకాల మార్గాలు ఎంచుకుంటారు రకరకాల దారుల్లో వెళతారు అది కొందరికి మంచిది అవ్వచ్చు కొందరు అందులో భాగంగానే ముద్రగడ పద్మనాభం గారు కూడా కాపు సంఘ నాయకుడుగా తను ఎంచుకున్న మార్గంలో తన రాజకీయ నాయకత్వ సుస్థిరతని తన కాపు సంఘ నాయకత్వ సుస్థిరతను ఏర్పాటు ఏర్పాటు చేసుకోవడంలో కొన్ని దారుల్లో ఆయన వెళ్ళడం అని కొన్ని సక్సెస్ అవ్వడం కొన్ని వికటించడం అనేది జరిగిన విషయం అది కూడా రీసెంట్గా ఆయనంతటా ఆయన బయటపడేంత వరకు కూడా కొన్ని విషయాలు మనకి ఎవరికీ తెలియదు ఆయనంతా ఆయన బయటపడ్డాడు దాన్ని బేస్ చేసుకొని మనం వ్యతిరేక వాయిస్లు వినిపిస్తున్నప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు క్లియర్గా చెప్పారు పెద్ద ఆయన ఆయన ఆయన్ని మీరు ఎవరు అన్న దంటే అన్నారు నన్ను వదిలేయండి అని చెప్పేసి చెప్పారు అంటే అది గౌరవిచ్చి శత్రువుగా అవ్వాలి అనుకుంటున్న వ్యక్తిని కూడా లేదు లేదు నువ్వు నా మిత్ర మిత్రుడివే నేను నీ మిత్రుత్వాన్నే ఆశిస్తున్నా నీ శత్రుత్వాన్ని కాదు అని చెప్పేసి చప్పకనే చెప్పారు పవన్ కళ్యాణ్ గారు ముద్రగడ పద్మనాభం గారికి అది అర్థం చేసుకున్న పెద్ద ఆయన అలాగే కాపులకు జరుగుతున్న అన్యాయాన్ని గ్రహించి కానివ్వండి లేదంటే రాష్ట్రంలో ఇప్పుడున్న ప్రభుత్వం మీద పెరుగుతున్న వ్యతిరేకతను గ్రహించి కానివ్వండి మనకి అనుకూలంగా ఆయన రావాలి అనుకున్నప్పుడు ముమ్మాటికి స్వాగతించాల్సిన విషయం ఇది దీని పట్ల నేనైతే చాలా అంటే చాలా హర్షం వ్యక్తం చేస్తున్నాను ముద్రగడ పద్మనాభం గారు జనసేనలోకి రావాలి అని నేను కోరుకుంటున్నాను దానికి కారణం ప్రత్యేకించి ఏంటి అంటే వైసీపీ పార్టీ నేడు ప్రత్యేకించి కాపుల్ని టార్గెట్ చేసి కాపుల్లోనే నాయకుల్ని విడగొట్టి కాపుల్లోనే కొత్త పార్టీలు పెట్టించి కాపుల్ని చీలగొట్టి ద్వారా లబ్ధి పొంది అంటే ప్రజా మన్నలను పొంది గెలవడం కన్నా కూడా వర్గాలుగా విభజించి రాజకీయం చేసి గెలవాలనుకుంటుంది వైఎస్ఆర్సీపీ అందులో భాగంగానే జేడి లక్ష్మీనారాయణ గారి పార్టీ వచ్చినా కానివ్వండి జాతీయ జనసేన పార్టీ వచ్చినా కానివ్వండి తోట చంద్రశేఖర్ గారు బీఆర్ఎస్ పేరుతో రాష్ట్రంలో బాధ్యతలు తీసుకోవడం కానివ్వండి ఇలా రకరకాలుగా కారణాలు క్లియర్గా అన్ని దారులు ఎటువైపు చూపిస్తున్నాయి అంటే కాపులను విడదీసి జనసేనకు నష్టం చేకూరేలాగా చేయాలనే ఉద్దేశంతోనే చేస్తున్నట్లుగా నాకు అనిపించింది పవన్ కళ్యాణ్ గారిని అందరమీ ఆయన క్యాన్ వైన్ ఫాలో అవుతాం ఆయన డైలాగులు ఫాలో అవుతాం ఆయన డ్రెస్ సెన్స్ ఫాలో అవుతాం బట్ ఆయన ఐడియాలజీ ఫాలో అవడంలో చాలామంది వెనకడుగు వేస్తున్నాం అందులో భాగంగానే కొంతమంది లీడర్లుగా ఎదగాలి అనుకుంటున్న వాళ్ళు ఎప్పటి నుంచో పవన్ కళ్యాణ్ గారి మీద డిపెండ్ అయ్యి రాజకీయ పార్టీ జనసేన జెండా పట్టుకుని ఉన్న చాలామంది నాయకులు ఇప్పటికి కూడా ఆయన ఐడియాలజీని ఆయన విధానాలని ఫాలో అవ్వలేకపోతున్నారు కాబట్టి ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ముద్రగడ గారి విషయంలో తీసుకున్న ఒక నాయకత్వం నిన్న నంబటి రాయుడు గారికి ఆహ్వానం పలికినట్ పలికిన విషయంలో కానివ్వండి గతంలో వైసీపీ నుంచి జనసేనకి వద్దాం అనుకున్న వాళ్ళకి అలాగే ఇప్పటికూడ ప్రయత్నిస్తున్న వాళ్ళతో స్నేహాస్థానం అందివ్వడానికి సిద్ధంగా ఉండడంలో కానివ్వండి ఇవన్నీ కూడా ఒక రాజకీయ నాయకుడిగా ఎదగాలి తన నాయకత్వాన్ని బలపరుచుకోవాలి తన క్యాడర్ని బలపరుచుకోవాలనుకునే నాయకుడికి ఉండాల్సిన లక్షణాలు అది చేతగాక చాలా మంది మన పార్టీలోనే మిగతా పార్టీల విషయం నాకు తెలియదు వాళ్ళ అంతర్గత విషయాలు మనకు అంత క్లియర్గా లేదు కాబట్టి బట్ మన పార్టీలో నేను ప్రాక్టికల్గా ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను కాబట్టి మాత్రమే చెప్పగలుగుతున్నాను ఇది అందరినీ కూడా అనట్లేదు కొందరు మాత్రమే ఒక వ్యక్తి పడట్లేదు మనకి అతనికి మనకి డిఫరెన్సెస్ ఉన్నాయి అనుకున్నప్పుడు క్లియర్గా ఆ వ్యక్తికి సంబంధించి ఎలా కూర్చోబెట్టి సెట్ చేసుకోవాలి ఆ వ్యతిరేకతను ఎలా మనకి అనుకూలంగా మార్చుకొని మనం పాజిటివ్గా తీసుకొచ్చుకోవాలి వాళ్ళతో ఎలా సఖ్యత పెంచుకోవాలని ఆలోచించడం మానేసి ఒక వ్యక్తితో విభేదాలు వస్తున్నప్పుడు ఆటోమేటిక్గా ఆ వ్యక్తికి వ్యతిరేకంగా అక్కడ ఇంకొక వర్గాన్ని తయారు చేసి మీరు మీరు కొట్టుకోండి అని చెప్పేసి అలా వీళ్ళు నాయకులకు వెలుగొందాలని చాలా మంది ఉన్నారు అది తప్పు ఎందుకంటే మన బలం అనేది ఎదుటి